నమస్తే అమ్మా, మీకు ఇప్పుడున్న పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది?
పరిపాలన అంటే వాళ్ళు చేసిన పథకాలు ఏమి కొంతమందికి ఏదో వాళ్ళకి నచ్చిన విధంగా చేశారు. మాలాంటి వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళం అడిగినే ఉన్నాం మేము, పైకి రావట్లేదు.
మీకు అందిన అన్ని సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా?
మాకైతే ఏమి అందట్లేదమ్మా. 45 సంవత్సరాలు 5 సంవత్సరాల వాళ్ళకేమో 18,000 అన్నారు. 50 సంవత్సరాలు వచ్చినా నీకు 40 సంవత్సరాలు రాలేదని చెప్పి ఆ పథకాలు ఆపేశారు. కొంతమందికే చెందుతున్నాయి, అవి చెందిన వాళ్ళేమో గొప్ప చెప్పుకుంటున్నారు, మాలాంటి వాళ్ళే ఉసూరుమంటున్నాం.
2024లో మన సీఎం ఎవరు వస్తారనుకుంటున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, కన్ఫామ్గా రావాలి మాకు.
చంద్రబాబు నాయుడు గారేనా? ఓకే.
మాలాంటి వాళ్ళకి కనీసం ఇల్లు కూడా లేదు. ఇళ్ళ స్థలం ఇచ్చారు సెంటున్నారా. ఆ రోజు ఏం చెప్పారు స్టేజీ మీద నాయకులు అందరూ, అమ్మా నీకు ఇల్లు లేదు కదా, స్థలం ఇచ్చి ఇల్లు కట్టి నిన్ను ఇంట్లోకి పంపిస్తామమ్మా, 5 లక్షలు లోన్ ఇస్తాము, ఇల్లుకి ఇస్తాం, ఇల్లు కడతాం అన్నారు కదా. ఏమీ లేదు, మీరు 1,00,000 రూపాయలు ఇవ్వండి, ఓ 1,00,000 రూపాయలు, 1 లక్ష ఇస్తే మనం వాళ్ళంట ఏదో నామకార్థాన్ని కట్టి చూపిస్తారంట, ఉన్న వేసి మేము కట్టుకోవాలంట.
మరి లోన్ ఇచ్చారా మీకు? లోన్ ఇచ్చారా?
అవి లేక కదమ్మా ఇల్లు స్థలం అడిగింది మేము. ఏమీ లేదు, వెనకాల ఏమి ఆస్తులు లేవు మాకు, కష్టపడితే తిన్నట్టు లేకపోతే లేదు. అలా మాలాంటి వాళ్ళని కొంచెం చూడాలి చంద్రబాబు నాయుడు గారు. కొంచెం మాటకారులేమో కొంచెం పైకి వస్తున్నారు, మాలాంటి వాళ్ళు అడుగుండిపోవటం. ఇల్లు లేదు, ఇల్లు లేక మేము 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం. నాయకులు అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, చేస్తాం చూస్తాం అంటారు.
ఎలక్షన్స్ ముందు అన్నారుగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అక్క చెల్లెమ్మల్ని నేను సొంత బిడ్డలా చూసుకుంటానని చెప్పి అన్నారా?
అన్నారనే చూశారు, అన్నారనే అందరూ చూశారు, చూసినా ప్రయోజనం ఏమి లేదు.
ఇప్పటికే ఆయన అదే కాన్ఫిడెంట్గా ఉన్నారు నా అక్క చెల్లెమ్మలు నాకే ఓటేస్తారు సార్, నేనే వస్తానని చెప్పేసి కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
ఎవరైనా అంటారు ఆ మాట ముందుకు రావాలని చెప్పేసి ఎవరైనా అంటారు. నాకే కావాలని అనుకోవచ్చు, దాంట్లో తప్పేమి లేదమ్మా. చేసే తప్పు ఇప్పుడు చేసే పని మంచిగా ఉంటే ఆ మంచి చేసుకోవచ్చు, తప్పు లేదు.
ఓకే.
అది మాకైతే చంద్రబాబు నాయుడు గారు కావాలి, చింతమనేని ప్రభాకర్ రావు గారు మాకు కావాలి, మాకు ఎమ్మెల్యే ఆయనే కావాలి మాకు.
ఓకే, ఆయన వస్తే బాగుంటుందా మీకు మొత్తం?
బాగుంటుంది. డైరెక్ట్గా వెళ్ళి అడుగుతాం మేము, అడిగితే ఇది చేస్తానమ్మా అంటే చేసేస్తాడు అంతే. ఆయన చాలా మంచోడు.
ఓకే
వీళ్ళేముంది, ఓట్లు వేసి వచ్చిన రోజున అమ్మా అమ్మా నీకు నీ కొడుకునమ్మా అన్నీ చేసేస్తా, నువ్వు ఇంట్లోకి వెళ్ళిపోదు కానీ 5 సంవత్సరాలు మా పథకంలోనే ఇంట్లోకి వెళ్ళిపోదు కానీ అన్న ఆయన ఇప్పుడు మా మొహాలు చూడలే.
ఓకే, ఇప్పటి వరకు ఇంతకుముందు పరిపాలనలో ఉన్నప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు మాట ఇచ్చి ఏమైనా చేయని పనులు అంటే ఏమైనా ఉన్నాయా?
అన్నీ చేశారు,
చేశారా? మాట తప్పడం కానీ, లేకపోతే రేపు చేస్తా అని పెండింగ్ పెట్టడం కానీ, వాయిదాలు వేయడం అలా ఏమైనా జరిగిందా?
ఏమీ లేవు అసలు, అస్సలు ఏమీ లేవు, బాగా చేశారు.
ఓకే.
ఆయన కావాలి మాకు.